చాలా అందంగా కనిపించడానికి ఒక అమ్మాయి 10 కోట్లు పెట్టి ఒక పురుగుని కొనుక్కుంటుంది. ఇది నార్మల్ పురుగు కాదు, మీ శరీరంలో ఉన్న కొవ్వునంతా క్షణాల్లో తీసేస్తుంది. పర్ఫెక్ట్ బాడీ కోసం జాక్ కూడా ఇక్కడికి వస్తాడు. డాక్టర్ మాటలు విని జాక్ చాలా ఎక్సైట్ అవుతాడు. జాక్ ముందుకు వెళ్లి అక్వేరియంలో ఉన్న ఆ పురుగుని చూస్తాడు. డాక్టర్ ఇంకా ఇలా చెప్తాడు, ఈ పురుగులు మనుషులకి ఎటువంటి హాని చెయ్యవు, ఇవి చాలా సేఫ్ అని. డాక్టర్ మాటలని విని అక్కడున్న వారందరూ ఈ పురుగులని కొనుక్కుంటూ ఉంటారు. జాక్ కి ఇది ఇష్టం లేదు. దీంతో అతను అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత జాక్ బయట కూర్చొని బర్గర్ తింటూ ఉంటాడు. జాక్ ముందర చాలా స్లిమ్ గా ఉన్న ఒక అమ్మాయి కూర్చుంటుంది. జాక్ ఇది చూసి షాక్ అయిపోతాడు. ఈ అమ్మాయి ఎవరో కాదు, ఆ రోజు క్లినిక్ వచ్చిన అమ్మాయే కదా అని. జెనిఫర్ ఇప్పుడు చూడడానికి చాలా సన్నగా కనిపిస్తూ ఉంటుంది. జెనిఫర్ ఇంకా ఇలా చెప్తుంది, ప్రెసెంట్ ఇప్పుడు ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తున్నారు, నువ్వు కూడా రావచ్చు అని. కొన్ని రోజుల తర్వాత జాక్ క్లినిక్ కి వెళ్తాడు. అక్కడ లైవ్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ జాక్ ని ఒక టేబుల్ పైన కూర్చోబెడతాడు. జెనిఫర్ జాక్ తో ఇలా చెప్తుంది, నువ్వేం టెన్షన్ పడవద్దు అని. సడన్ గా అప్పుడే జెనిఫర్ తలలో చాలా నొప్పిగా ఉంటుంది. జాక్ చూస్తాడు జెనిఫర్ శరీరంలో చాలా పురుగులు ఉండడం. బయట నిలబడి ఉన్న లైవ్ రిపోర్టర్ కూడా కిందకు పడిపోతాడు. ఎవరెవరైతే ఈ పురుగులని తీసుకున్నారో ఇప్పుడు ఆ పురుగులు చాలా పెద్దగా అయ్యాయి, ఇంకా అవి పిల్లల్ని కూడా పెట్టాయి. జాక్ ఇది చూసి భయపడి అక్కడి నుంచి పారిపోతాడు.